నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. నమో నారసింహ. జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున చొల్లంగి అమావాస్య అని, తై అమావాస్య అని చెబుతూ ఉంటారు. అసలు ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటి? చాలా మంది దగ్గర నేను విన్నానండి, ఈ సంవత్సరంలో సాధారణ ఒక సంవత్సరంలో వచ్చేటువంటి అత్యంత విశిష్టమైన అమావాస్యల్లో ఇది ఒకటని చెప్తారు. ఇక జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున వస్తుంది. అసలు ఏమిటి విశిష్టత? ఏం చేయాలి ఆ రోజున మనం విధిగా? నియమాలంటూ ఏమన్నా ఉంటాయా? లేకపోతే ఏమైనా దైవ దర్శనాలు చేసుకోవాలా ఆ రోజు? ఇవన్నీ తెలుసుకుందాము. అందులోనూ అమావాస్య అంటున్నారు కాబట్టి మరి ఆ ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతం నేనున్నాను గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు, ప్రముఖ నృసింహ ఉపాసకులు వారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
నమో నారసింహ.
నమో నరసింహ.
ఆ ఇంక ఇక్కడ దగ్గరే కూర్చున్నాం చక్కగా స్వామి దగ్గరే. ఇరవై తొమ్మిదవ తారీఖు అండి, చాలా అత్యంత విశేషమైన రోజు అని చెప్పారు నాకు అడిగితే. నేను అదేదో మిమ్మల్ని అడుగుదామని అనుకున్నాను. అసలు ఏంటి తై అమావాస్య అని విన్నాను, నేను ఆ పేరు వినలేదండి ఇప్పటిదాకా.
అమ్మ
చొల్లంగి అమావాస్య అనేది సాధారణంగా చెప్తూ ఉంటారు. అసలు ఏంటివి రెండు ఒకటేనా?
అమ్మ పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్యని తై అమావాస్య అని, చొల్లంగి అమావాస్య అని, దీన్ని మౌని అమావాస్య అని అంటారమ్మ.
ఆ అవును.
మన మన తెలుగు ప్రాంతాల్లో అంతా కూడా చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. ఇది తమిళ్లో అంటే తై మాసం అనేటువంటిది తమిళ్కి సం సంబంధించినటువంటి సాంప్రదాయంలో తై అమావాస్య అని పిలుస్తారు. ఇది చాలా విశేషమైనటువంటిది, సకల అరిష్టాలను కూడా నివారణ చేసేటువంటి అమావాస్య.
ఓ
చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలని కూడా మనకు ఈ యొక్క అమావాస్య నాడు కొన్ని కొన్ని ఆరాధనలు చేస్తే కలుగుతాయని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఆ యొక్క ఆరాధన అనేటువంటిది చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
సాధారణంగా మనం పౌర్ణమి అమావాస్య చూస్తాం. ఈ రెండిట్లో కంపేర్ చేసుకుంటే పౌర్ణమి చాలా విశేషంగా చూస్తాం, కానీ అమావాస్య కూడా అత్యంత శక్తివంతమైన రోజు అని కూడా చెప్తారు ఈ మౌని అమావాస్య.
అవునమ్మా, అవునమ్మా.
అసలు ఏంటి ఆ రోజున ఏం చేయాలి?
అంటే సాధారణంగా మనం తై అమావాస్యకి ఎందుకు ఇంత విశేషం అంటే, ఆనాడు ఎలాంటి గ్రహ ప్రభావం ఉన్నటువంటి వారైనా కూడా నదీ స్నానం చేయడం, అదేవిధంగా ఏదైనా దైవ దర్శనం చేసుకోవడం అనేటువంటిది చాలా విశేషం.
ఉమ్ ఆహా
అయితే మనకు తమిళనాడులో తిరువల్లూరు అనేటువంటి వైద్య వీరరాఘవ క్షేత్రం ఒకటి ఉంటుందమ్మా.
అవును స్వామివారు.
అత్యద్భుతమైనటువంటి క్షేత్రం. అక్కడ భగవంతుడే వైద్యుడు, అంటే వీరరాఘవుడే వైద్యుడుగా అక్కడ ఉంటారమ్మా.
ఓ ఆహా
అంటే మనకు ఉండేటువంటి చాలా మంది బాగా ఇబ్బంది పడి బాధపడేటువంటి అంశాలు గ్రహ ప్రభావాలు, దృష్టి దోషాలు.
ఉమ్ ఉమ్
అంటే ఇలాంటి చికాకులు ఉన్నాయి అంటే శరీరం పైన, ఇంట్లో ఇలా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆనాడు జరిగేటువంటి చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా, చిన్న చిన్న చేసుకునే కార్యక్రమాల ద్వారా ఇవన్నీ కూడా పరిహారం చేసుకోవచ్చు అని చెప్తారమ్మా.
ఉమ్
అందుకని దీనికి తై అమావాస్యకు అంత విశేషం.
మనం కూడా ఈ యొక్క తై అమావాస్య నాడు ఈ యొక్క కల్పవృక్ష నరసింహ స్వామి వారి సన్నిధిలో చాలా విశేషంగా, అంటే తిరువల్లూరు వైద్య వీరరాఘవ క్షేత్రంలో ఎలా అయితే అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతున్నారో దానికి భిన్నంగా అత్యద్భుతంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలని మనం చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా చాలా విశేషంగా చేస్తున్నాం అమ్మ. ఇక్కడ విశేషం ఇంకోటి ఏంటంటే ఇరవై తొమ్మిదో తారీఖు తై అమావాస్య, ఇరవై ఎనిమిది ముందు రోజేమో కృష్ణాంగారక చతుర్దశి అని చాలా విశేషంగా అది కూడా ఉందమ్మా.
ఓ ఏం చేస్తారండి ఆ రోజు?
అంటే కృష్ణాంగారక చతుర్దశి అనేటువంటిది ఒక వ్రతం అమ్మ.
ఆహా.
అంటే మనం అంటే ఇంటికి సంబంధించినటువంటి భూమి, గృహము, దాంపత్యము, రుణము, ఈ నాలుగుకు సంబంధించినటువంటి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు, అంటే అప్పులతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, ఇల్లు లేదు అనేటువంటి బాధపడుతున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా అన్యోన్య దాంపత్యానికి సంబంధించినటువంటి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, అంటే కుజుడికి సంబంధించినటువంటి దోషాలు ఉన్నాయి అనేటువంటి వాళ్ళు ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆనాడు కృష్ణాంగారక చతుర్దశి నాడు భద్రాచల దివ్యక్షేత్రంలో మన సన్నిధిలో విశేషంగా హోమం, వారికి సంబంధించినటువంటి పూజ ఇవన్నీ కూడా చేస్తున్నాం.
అంటే వాళ్ళు.
ఆ మరుసటి రోజే ఈ యొక్క తై అమావాస్య కూడా రావడం ఇంకా చాలా అద్భుతంగా వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం.
రెండు విశేషమే. మరి ఇరవై తొమ్మిదిన ఏం జరుగుతున్నాయండి ఆశ్రమంలో?
ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం ప్రాతకాలమే స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం వీరరాఘవ దీపం అని ఒకటి ఉంటదమ్మా. అంటే ఈ యొక్క తై అమావాస్య నాడు బియ్యపు పిండితోటి బెల్లము, ఇలాచి పొడి కలిపి ఒక దీపాన్ని తయారు చేసి ఆవు నెయ్యి వేసి స్వామివారికి దీపం పెడితే చాలా ఎంత ఆది వ్యాధుల ప్రభావం ఉన్నా ఆ యొక్క ఆది వ్యాధుల ప్రభావం తగ్గుతుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారమ్మా. ఆ యొక్క వీరరాఘవ దీపాన్ని ఎవరైతే అంటే వ్యాధి ఉంది అని ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, అనారోగ్యం ఉంది, అపమృత్యు దోషాలు ఉన్నాయి, దృష్టి దోషాలు, ప్రధానంగా దృష్టి దోషాలు ఉన్నాయి, వీటి ప్రభావం ఉంది ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఆ యొక్క వీరరాఘవ దీపం అనేటువంటిది ఇక్కడ ప్రత్యేకంగా పెట్టి స్వామివారిని ముడుపు కట్టి ప్రదక్షిణ చేసుకునేటువంటిది ఒకటి. అదేవిధంగా ప్రతి అమావాస్యకి మనం స్వామివారి సన్నిధిలో విశేషంగా కల్పవృక్ష నరసింహ స్వామి వారికి అభిషేకం చేస్తారమ్మ. ఆ అభిషేకం అనంతరం సుదర్శన మంత్రాత్మకంగా ఈ అంటే ఉప్పు బెల్లం, ఈ యొక్క తై అమావాస్య నాడు ఉప్పుతోటి బెల్లంతోటి మనం విశేషంగా ఇక్కడ దృష్టి దోషం అనేటువంటిది పోవడం కోసం చాలా అద్భుతంగా చేస్తారు. అయితే మనం సుదర్శన మంత్రాత్మకంగా ప్రత్యేకంగా ఇలా ఒక తయారు చేసినటువంటి దృష్టి అనేటువంటిది ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మనకు శరీరం ఇబ్బంది పడుతుంది, వ్యాధులు ఇబ్బంది పడుతున్నాయి, ఎప్పటి నుంచో ఇంకా తగ్గట్లేదు, అంటే మానసిక అశాంతి ఉంది, ఇలాంటి ఎవరైనా కూడా ఇది సుదర్శన మంత్రాత్మకంగా తయారు చేసినటువంటిది ఈ యొక్క విధానం అమ్మ.
ఓ
దీంతో వారికి ఒక మనిషిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దృష్టి దోషాన్ని తొలగించడం కోసం ఒక పూజా కార్యక్రమాన్ని కూడా అక్కడ చేస్తున్నాం. చాలా అత్యద్భుతమైనటువంటిది, వినియోగించుకునేటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా చూడొచ్చమ్మా.
చూడొచ్చండి.
చాలా
కొబ్బరికాయ, చిన్న కుండ,
కుండ, దాంట్లో కొన్ని పదార్థాలు, నిమ్మకాయ ఉన్నాయి, ఇంకా కొన్ని పదార్థాలు ఉన్నాయి లోపల,
నిమ్మకాయ ఉందండి ఇందులో, కుంకుమ, జీడి అవన్నీ వేశారు కదా.
అన్నీ ఉన్నాయి. అవును,
దీంతో దిష్టి తీస్తారు.
దృష్టి తీస్తారు.
దీనికంటూ ప్రత్యేకంగా ఒక మనిషి ఉంటారు,
ప్రత్యేకంగా మనిషి ఉన్నారు. ఈ దృష్టి దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా బ్లాక్ మ్యాజిక్ అంటారు, అంటే చాలా మంది ఎక్కడ దాటి దాటడం ఇబ్బంది పడడం, అదే విధంగా చేతబడితోటి బాధపడుతున్నారు అని అంటే ఇవి ఉన్నాయా అనేటువంటి వాళ్ళకి దాటి యొక్క ప్రభావాన్ని ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చాలా మంది ఈ మధ్యకాలంలో పెరుగుతున్నారు.
అవును, ఇబ్బంది పడతారు.
మాకు బాగా నరఘోష ఎక్కువ ఉందండి, షాపులు నడవట్లేదు, ఇంట్లో ఇబ్బంది ఉంది, ఇలాంటి వాళ్ళ యొక్క ఇవన్నీ ప్రభావం తగ్గడం కోసం ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటిది ఏర్పాటు చేస్తున్నాం.
అవును. కేవలం మనుషులకు మాత్రమే తీస్తారండి, లేకపోతే ఇప్పుడు వ్యాపార స్థలాలు కావచ్చు, మనుషులు మనుషులకి
మనుషులకే ఫస్ట్, మనుషులకే మొదటి మొదటి సూచిక అయితే ఫస్ట్ ఇది మనుషులకేనమ్మా.
అయితే ఇక్కడికి రావాలి.
ముందు మన రావాలి, వీరరాఘవ దీపం అనేటువంటిది ఇక్కడ పెట్టాలి.
అదే అర్థం.
ఆ వీరరాఘవుడికి సంబంధించినటువంటి హోమం ఇక్కడ మనం చేస్తాం, ఆ ఒక హోమంలో పాల్గొనాలి.
పాల్గొ
అదేవిధంగా సుదర్శన మంత్రాత్మకంగా ఈ యొక్క దృష్టి ఏదైతే ఉందో దాన్ని తొలగించుకునేటువంటి ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ మూడు ఇక్కడ చాలా విశేషం ఆనాడు.
జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య చాలా మందికి తెలుసు అండి. ఇప్పుడు మాట్లాడుకుంటున్నట్టుగా ఎంతో విశేషవంతమైన శక్తివంతమైన రోజు అంటారు. దిష్టి దోషాలు ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ బ్లాక్ మ్యాజిక్ చేయబడి ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళు, ఏ అనారోగ్యాలు వస్తున్నాయో తెలియట్లేదు, కుటుంబం అంతా ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం అనుకున్న వాళ్ళకి చక్కటి పరిహారం చెప్తూ ఉన్నారు. ఇక్కడికి వస్తే గనక మీరు ఆశ్రమానికి వస్తే మీకు అడ్రస్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, నెంబర్ కూడా ఇస్తాను, వివరాలు కనుక్కుని రండి మీరు. చాలా ఈజీ అండి. రామచంద్రుడి ఆలయం ఏదైతే ఉందో భద్రాచలం, ఆ రామయ్య ఆలయానికి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంటుంది, మీరు రావచ్చు. చాలా మందికి తెలుసు ఆశ్రమం. మరొకసారి నేను అడ్రస్ కూడా ఇస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది. కొబ్బరికాయ చిన్న పిడత, ఇందులోనేమో నిమ్మకాయ, జీడి అవన్నీ వేశారు. దీంతో ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళకి దిష్టి తీస్తారు. ఖచ్చితంగా నివారణ అయ్యి వాళ్ళు బయటపడిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు గురువు గారు. అదే కదండి?
అవునమ్మా, ఇంట్లో కట్టుకోవడానికి అంటే వ్యాపార స్థలాల్లో కావచ్చు, ఇంట్లో అంటే రాకోకుండా మేము ఎవరైనా ఇబ్బంది ఉంటే ఇంట్లో కట్టుకోవడానికి అని ఇంట్లో ఉండేటువంటి ప్రభావాలు తగ్గడం కోసం ప్రత్యేకంగా సుదర్శన మంత్రాత్మకంగా నృసింహ మహామంత్రాన్ని అభిమంత్రించి ఒక కొబ్బరికాయని, ఒక పూర్ణ ఫలాన్ని తయారు చేసి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఇస్తున్నాము.
ఓ ఇస్తారండి.
దీన్ని ఇంట్లో కట్టడం ద్వారా అలక్ష్మీ ప్రభావాలు ఏవైతే ఉన్నాయో, ఇంట్లో ఉండే అశాంతి ఏదైతే ఉందో అన్నీ కూడా తొలగిపోవడం కోసం ఇది కూడా మనం ఏర్పాటు చేసాం. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి పరిహారం. అంటే చాలా తక్కువగా, అంటే ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా మనం స్వామివారి సన్నిధిలో దర్శనం చేసుకోవచ్చు. మనకు ఉండేటువంటి యొక్క ఆది వ్యాధుల ప్రభావానికి దృష్టి దోష నివారణ కావచ్చు, ఏదైనా ఎలాంటి దోష ప్రభావాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పరిహారం అనేటువంటిది వాళ్ళ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది.
అయితే ముందు రోజు ఇరవై ఎనిమిదినే చతుర్దశి రోజు వస్తే ఆ రోజు పూజ చేసుకుని నిద్రించి మళ్ళీ తర్వాత రోజు ఈ విధంగా దిష్టి తీసుకుని వెళ్ళొచ్చు కదా గురువు గారు.
అవునమ్మా, అంగారక చతుర్దశి రావడం ఒకటి ఇక్కడే ఇస్తారు, ఇక్కడే ఇస్తారమ్మా, ఇక్కడే ఇస్తారు.
ఆ దీపం ఇక్కడే ఇస్తారండి? ఆ దీపం కూడా
రెండో విషయం ఏంటంటమ్మా, ఇక్కడ అమావాస్య నాడు ముందు రోజు రాత్రి నిద్ర చేయడానికి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య ప్రతి అమావాస్యకి కొన్ని వందలాది మంది ఉంటారమ్మా.
అవునా?
అంటే స్వామి సన్నిధిలో ఆశ్రమంలోనే పడుకుంటారు చాలా మంది.
ఇక్కడే ఆశ్రమంలో పడుకుంటారండి? ఓ
చాలా మంది వచ్చి స్వామివారి సన్నిధిలో నిద్ర చేసిన తర్వాత మేము చాలా మంది వింటుంటాం, స్వామివారు రాత్రిపూట అంటే వాళ్ళకు తెలియకోకుండా మాకేదో చాలా విశేషంగా ఉంది స్వామివారి సన్నిధిలో నిద్ర చేస్తే, అంటే ఒళ్ళంతా కూడా తేలికైపోతుంది, శరీరం అంతా కూడా తేలిక అవుతుంది అని చెప్పేటువంటి వాళ్ళ సంఖ్య ప్రతి అమావాస్యకు మేము వింటున్నామమ్మా.
ఓ బా ఇంకా ఇక్కడంతా సంచరిస్తారు ఆయన.
అదే ఖచ్చితంగా అవును
<chuckles> అనుగ్రహం అయితే ఉంటుంది. ఇరవై తొమ్మిది చాలా విశేషంగా ఉండబోతుంది.
అవును అవును.
చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
విన్నారు కదా, మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది అండి. ముందు రోజు చతుర్దశి రోజు కూడా వివిధ పూజా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మీకు వీలు కుదురుతుంది అని అనుకుంటే కనుక జనవరి ఇరవై ఎనిమిదినే మీరు చక్కగా ఆశ్రమానికి రండి. అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా నేను డిస్ప్లే చేస్తాను. మౌని అమావాస్య రోజున ప్రత్యేకించి దిష్టి దోషాలు, గ్రహ దోషాలు ఉన్న వాళ్ళకి, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఒక చక్కటి రోజు. చక్కగా పరిష్కారాలు ఉంటాయి. దానికి ఒక పరిహారం కూడా చేసుకొని చెప్తున్నారు. హోమం కూడా ఉంటుంది, హోమంలో కూడా మీరు పాల్గొనవచ్చు. మరిన్ని వివరాలకు మీరు స్క్రీన్ మీద నెంబర్స్ కు కాల్ చేయండి. ఆ స్వామి వారి అనుగ్రహాన్ని పొందండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.